నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'2 height, MTech complete అయింది. ఏఈఓగా గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. ఏఈఓ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో మంచి క్వాలిఫికేషన్ ఉన్న అబ్బాయి, గవర్నమెంట్ జాబ్ కానీ సాఫ్ట్వేర్ కానీ కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'4 height, BTech complete అయింది. ఈ అమ్మాయి జాబ్ కోసం సెర్చింగ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా అన్ని కులాల వారికి, అన్ని ఏజ్ గ్రూప్కి సంబంధించిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఎవరికైనా సూటబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. లేదా మీకు ఎలాంటి సంబంధాలు కావాలన్నా మీకు తగిన సంబంధాల కోసం కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి.